డిస్పాచ్ వస్తూ ఉంది, అది కూడా ఆన్ the way. ఇవన్నీ కూడా వేరియస్ ప్రొసీజర్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయి, ఇది కూడా అందుబాటులోకి వస్తుంది. నెక్స్ట్, ఇప్పటికీ లాస్ట్ టెన్ డేస్లో ఇరవై ఐదు వేల వరకు డిస్ట్రిబ్యూషన్ కూడా చేశారు. నెక్స్ట్, ఇక్కడ కొన్ని జిల్లాల్లో కొంతమంది కావాలని డైవర్షన్ కానీ పక్క రాష్ట్రాలకు తీసుకుపోయే పరిస్థితికి వచ్చారు. దానిపైన కూడా విజిలెన్స్ని యాక్టివేట్ చేశాం. ఇప్పటికి కేసులు కూడా ఇన్స్పెక్షన్స్ నాలుగు వేల రెండు వందల పద్నాలుగు ఇన్స్పెక్షన్ చేశారు. దగ్గర దగ్గర సిక్స్ ఏ కేసెస్ ఒక యాభై ఏడు బుక్ చేశారు. షోకాస్ నోటీస్ కూడా ఒక ఇరవై మందికి ఇచ్చారు. అదే మరి number of fake M F I R register కూడా ఒక ఇరవై చేశారు. టోటల్ రెండు పన్నెండు వందల ఎనభై నాలుగు మెట్రిక్ టన్నులు సీజ్ చేశారు. వాల్యూ వచ్చి మూడు కోట్ల రూపాయలు. ఇది వేరియస్ డిస్ట్రిక్ట్స్ డీటెయిల్స్. నెక్స్ట్, ఇక్కడ క్లియర్ కట్గా ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎక్కడ అందుబాటులో ఉండాలన్నా అవన్నీ ఉండే పరిస్థితి ఉంది. ఇంకేమైనా స్లైడ్స్ ఉన్నాయి దీంట్లో? ఇక్కడ మీరు చూసినప్పుడు డీటెయిల్స్ కూడా we have given every district. ఇప్పుడు నేను అక్కడ డీటెయిల్స్ ఇచ్చాను. విజయ ముందు ముందు బ్యాక్ అండి. శ్రీకాకుళం నాలుగు వేల డెబ్బై తొమ్మిది మెట్రిక్ టన్నులు ఉంది. మొత్తం షాపులు చూస్తే యాభై రెండు పిఎస్సిఎస్, ప్రైవేట్ మూడు వందల ముప్పై, ఆర్ఎస్కేఎస్ ఆరు వందల ముప్పై నాలుగు. ఏ షాపులో ఎంత స్టాక్ ఉందో కూడా ఉంది. అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరిని యాక్టివేట్ చేశాం. ఏ రైతుకు కూడా యూరియా కొరత లేకుండా చూడవలసిన బాధ్యత వాళ్ళది. స్టాక్స్ ఉన్నాయి. ఒకవేళ ఈ షాప్లో లేకపోతే అయిపోతే పక్క షాప్లో నుంచి డైవర్ట్ చేస్తాం, అందుబాటులో పెడతాం. అదే మరిగా అక్కడ ఆ షాపులో కూడా ఎట్లా అమ్మారు, ఎందుకంటే అన్ని ఏరియాల్లో ఎంత యూరియా వచ్చింది, ఇంతవరకు ఎంత కొన్నారు, ఎంత ఈ క్రాప్ ఉంది, ఎంత అవసరం, ఎక్సెస్గా వాడితే ఎందుకు వాడుతున్నారు, ఈ డేటా కూడా అనలైజ్ చేసుకుంటున్నాం. మా ఉద్దేశం ఒకటే, ఏ ఒక్క వ్యక్తి రైతు అనే వ్యక్తికి సకాలంలో యూరియా సప్లై చేయాలి, ఎరువులు సప్లై చేయాలి. అదే సమయంలో ఎవరైనా స్వార్థపరులు కావాలని ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి డైవర్ట్ చేయడం, లేకుంటే స్మగ్లింగ్ చేయడం, వేరే పర్పస్లకు ఉపయోగిస్తే మాత్రం చాలా కఠినంగా ఉంటాం, చాలా ఫర్మ్గా ఉంటాం.
ఎవరు వాడుకోవాలని వాళ్ళు వాడుకోవాలి. ఎవరైనా డ్రామాలు ఆడితే మాత్రం చాలా మామూలుగా కూడా కాదు, ఈ ప్రభుత్వం ఏంటో చేసి చూపిస్తాను కూడా హెచ్చరిస్తున్నా. ఈ విధంగా మొత్తం మీరు చూసుకున్నప్పుడు as on today every day ఎంత వాడుతున్నాం కూడా మా దగ్గర డేటా ఉంది. మా కలెక్టర్స్ అందరికీ చెప్పాను, అన్ని జిల్లాల్లో ఎవ్రీడే ప్రెస్ రిలీజ్ కూడా చేయండి. ఈరోజు ఏ షాపులో ఎంత యూరియా తీసుకున్నారు, ఎంత అవసరం ఉంది, ఎంత స్టాక్ ఉంది, అన్నీ కూడా డీటెయిల్స్ ఇస్తాం. రేపు రాబోయే రోజులు అవసరమైతే ఈ జిల్లా, ఈ రాష్ట్రంలో క్రిమినల్స్ ఎక్కువైపోయారు. దీనికోసం మొత్తం ఆధార్ అథెంటికేషన్ పెట్టి అదే సమయంలో యూరియా కూడా ఈ క్రాప్ కూడా తీసుకొని ఎవరెంత కావాలో అందరికీ యూరియా ఇస్తారు. There is no second thoughts. ఇది కూడా డైవర్ట్ చేసి స్మగ్లింగ్ చేసి లేదంటే వాళ్ళ మనుషుల్ని పంపించి ఫేక్ మనుషులు పంపించి గొడవలు చేసే పరిస్థితి వస్తుంది. ఈరోజు నేను ఇక్కడ ఒక ఉదాహరణ చూసాం. ఆ పేరు కనుక్కోమన్నా కనుక్కున్నారు మీరు? ఆ పేరు పేరెట్టండి. ఈరోజు మీరు చూస్తే నిన్న జరిగింది కృష్ణా జిల్లాలో. ఎవరు చేశారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే ఏమనుకుంటున్నారు నాకు అర్థం కావడంలా. వీళ్ళు మనుషులా లేకుంటే ఏంటి? ఇన్నిసార్లు చెప్పినా కూడా లెక్కలేనితనం. ఇతను ఎర్రా వాసు, ఎర్రా రామ్మూర్తి, చీలి వెంకటేశ్వరరావు, కొలాంటేశ్వరరావు. ఆ ఊర్లో ఎరువులు తీసుకుపోయి డౌన్లోడ్ చేసి అక్కడి నుంచి పక్క ఊరికి పోతా ఉంటే ఆ లారీని హైజాక్ చేసే పరిస్థితి వచ్చారు. దాని ఒక ఇష్యూ. అంటే అక్కడ పోయి తెచ్చుకోవచ్చు, తెచ్చుకోకుండా కావాలని చెప్పి దీన్ని ఒక ఇష్యూ చేయడం కోసం హైజాక్ చేసే పరిస్థితికి వచ్చారు. దాన్ని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి మళ్ళీ మార్నింగ్ నుంచి ఇవి చేస్తున్నారు. అంటే ఎలాంటి పనులు వీళ్ళు చేస్తున్నారంటే ఇంత పొరిపే మనం చూసాను. నేను ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను. ముందు సబ్జెక్ట్ అంతా చూస్తే మీకు శ్రీకాకుళం నుంచి అన్ని జిల్లాలు పేర్లు చెప్పండి ఎన్నికల వరుసగా. Vizianagaram, next Mandyam, A S R, Visakhapatnam, Anakapalli. నేను ఎందుకు చూపిస్తున్నానంటే ప్రజలకు తెలియాలి. అవసరమైతే మీకు కూడా అందుబాటులో పెడతాను వెబ్సైట్, అందరూ చూసుకోండి. అంతేగాని ఇలాంటి కావాలని ఫేక్ రాజకీయాలు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టను. చాలా ఫర్మ్గా ఉంటా. సోషల్ మీడియా ఉందని లేకుంటే వీళ్ళకేదో నోరుందని ఇష్ట ప్రకారం వాగితే మాత్రం నోర్లు మూయించే పరిస్థితి తీసుకొస్తాం. కాకినాడ, కోనసీమ, ఈస్ట్ గోదావరి, West, Eluru, Krishna, N T R, Guntur, Bapatla, Palnadu, Prakasam, Nellore, Kurnool, Nandyal, Anantapuram, Sathya Sai, Y S R Kadapa, Annamayya, Chittoor, Tirupati. All districts total data అంతా కూడా చాలా క్లియర్గా ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఈరోజు మా కలెక్టర్స్ అందరితో కాన్ఫరెన్స్ తీసుకున్నాం. ఈరోజు దగ్గర దగ్గర మూడు లక్షల టన్నులతో ఓల్డ్ బ్యాలెన్స్ ఉంది. దాంతో కలిపి ఇప్పటికి ఆరు లక్షల అరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు యూరియా అందుబాటులో పెట్టాం. గత సీజన్తో పోల్చుకుంటే ఈరోజు ఈనాటికి తొంభై ఏడు వేల మెట్రిక్ టన్నులు యూరియా అధికంగా సరఫరా చేశాం. రైతులకు ఈ మొత్తం యూరియా కూడా చేరింది. ఈరోజు నాలుగు వేల తొమ్మిది వందల రైతు సేవా సంఘాలు, పద్దెనిమిది వందల తొంభై పిఎస్ఎస్లు, ఎనిమిది వేల నూట యాభై ప్రైవేట్ డీలర్ల వద్ద డెబ్బై వేల మెట్రిక్ టన్నులు ఇంకా యూరియా ఉంది. అంటే తీసుకున్న మిగిలిన తొంభై నాలుగు వేల్లో ఆ అకౌంట్స్లో కొద్దిగా ముందు తీసుకుంటున్నా అవన్నీ అడ్జస్ట్ చేసినా కూడా డెబ్బై వేలు ఉంది. లాస్ట్ టెన్ డేస్లో దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది వేలు సప్లై చేశాం. రాబోయే పది రోజుల్లో ముప్పై వేల టన్నులు మళ్ళా అందుబాటులోకి వస్తుంది. కేంద్రం నిన్నే యాభై మూడు వేల మెట్రిక్ టన్నులు కేటాయించి కేటాయించారు. సెప్టెంబర్ పన్నెండు నుంచి ముప్పై వరకు ఇంకొక లక్ష వస్తుంది. మొత్తం కలిస్తే రెండు లక్షల డెబ్బై ఒక్క వేల మెట్రిక్ టన్నులు అందుబాటులోకి వస్తుంది. రెండు లక్షల డెబ్బై ఒక్క వేల మెట్రిక్ టన్నులు అందుబాటులోకి వస్తుంది. ఎవ్వరు కూడా దీనికి ఆందోళన చెందక్కర్లేదు. రబీకి కూడా తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు అలాట్మెంట్ కూడా వచ్చింది.